డ్యాన్స్ క్లాస్లో ఎవరైనా సరే చెమట, అలసిపోవడం, స్ట్రెచెస్ లాంటివి ఆశిస్తారు. కానీ మృణాల్ ఠాకూర్ మాత్రం సడెన్గా ఓ నెయిల్ అపాయింట్మెంట్ గురించి చెప్పి అందరినీ ఆశ్చర్యపరించింది. సినిమాలతో పాటు Social Media ద్వారా కూడా ఫ్యాన్స్కు టచ్లో ఉండే మృణాల్ ఠాకూర్ తాజాగా చేసిన ఓ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఈ పోస్ట్లో మృణాల్ తన ఫ్రెండ్తో కలిసి Dance Studio నుంచి ఎలా తప్పించుకుందో ఓ Funny Reel చేసి అందరినీ నవ్వించింది. ఆ వీడియోలో మృణాల్ నవ్వుతూ కనిపించింది. Casual black top, blue bottom ధరించి మృణాల్ ఈ వీడియోలో చాలా సింపుల్గా ఉంది. నెయిల్స్ చేయించుకోవడానికి వెళ్తున్నట్టు మృణాల్ ఆ పోస్ట్లో తెలిపింది. డ్యాన్స్ స్టూడియోలో కోచ్ డిస్కషన్స్ చేస్తున్న టైంలో మృణాల్ తన ఫ్రెండ్తో కలిసి చాలా సైలెంట్ గా అక్కడి నుంచి ఎస్కేప్ అయి బయటకు వచ్చారు. మృణాల్ చేసిన ఈ ఫన్నీ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయడం మృణాల్కు కొత్తేమీ కాదు. ఆమె తరచూ సినిమా షూటింగ్ గ్యాప్లో ఇలాంటి వీడియోలను పోస్ట్ చేస్తూ తన ఫాలోవర్లను అలరిస్తూ ఉంటుంది. ఇప్పుడు మరోసారి మృణాల్ తన రియల్ లైఫ్లో జరిగిన ఓ ఇన్సిడెంట్ను షేర్ చేసి నెట్టింట వైరల్ అవుతుంది. Seetha Ramam సినిమాతో Tollywood ప్రేక్షకులకు పరిచయమైన మృణాల్ మొదటి సినిమాతోనే తెలుగు ప్రేక్షకుల మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. Seetha Ramam తో అందరినీ ఆకట్టుకున్న మృణాల్ ఆ తర్వాత హాయ్ నాన్న లాంటి మరో మంచి సినిమా తీసి తన క్రేజ్ ను మరింత పెంచుకుంది. ప్రస్తుతం మృణాల్ అడివి శేష్తో కలిసి డెకాయిట్ అనే సినిమా చేస్తుండగా ఆ మూవీ కోసం మృణాల్ చాలా కొత్తగా మేకోవర్ అవుతున్నట్టు తెలుస్తోంది.